అమ్మాయిల కలల రాకుమారుడు, టాలీవుడ్ మన్మధుడంటే మొదట గుర్తొచ్చేది మన king nagarjuna గారే. ఆయన స్క్రీన్ ప్రెజెన్స్, హ్యాండ్సమ్నెస్ అబ్బాయిలకి ఎనర్జీనిస్తే ఆయన చేసే రొమాన్స్ అమ్మాయిలని మెస్మరైజ్ చేస్తుంది. 40 ఏళ్లుగా తెలుగు, తమిళ్, హిందీ ఇండస్ట్రీలో హీరోగా కోట్ల మంది ఫ్యాన్స్ని సంపాదించుకున్న నాగ్కి సడన్గా ఏమైందో కానీ అన్నీ దిగజారుడు పనులే చేస్తున్నాడు. తనని నెత్తిన పెట్టుకుని చూసుకున్న ఫ్యాన్సే చీకొడుతున్నారు. డబ్బు కోసం ఎంతకైనా తెగిస్తావా అంటూ విరుచుకుపడుతున్నారు. ఇంకొంతమంది ఫ్యాన్స్ అయితే నీకు నిజంగా అంత అవసరమైతే మా ఫ్యాన్స్కి ఒక్క మాట చెప్తే చందాలేసుకునైనా ఇచ్చేవాళ్ళమంటూ ఏకిపారేస్తున్నారు. స్క్రీన్పై హీరోగా కనపడే నాగ్ బయట డబ్బు కోసం చేసిన అన్యాయమేంటి? ఇంతవరకు ఎన్ని వేల కోట్ల ఆస్తులు సంపాదించాడు? సొంత అన్ననే మోసం చేశాడా? నాగేశ్వరరావు గారికి తెలియకుండా దోచేసిన ఆస్తి విలువెంత? కొడుకుల పెళ్లిళ్లు కూడా కమర్షియల్గానే చూసి చేశాడా? నాగార్జున 50 కోట్ల రూపాయలు ఇస్తే ఆ దిక్కుమాలిన క్యారెక్టర్ కూడా చేస్తాడా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కూలీ సినిమాలో నాగార్జున రోల్ ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. స్ట్రైట్గా విషయానికి వస్తే వాళ్ళ కలల రాకుమారుడిగా, అగ్రెసివ్ హీరోగా ఊహించుకున్న ఫ్యాన్స్కి నాగ్ చేసిన విలన్ క్యారెక్టర్స్, సైడ్ క్యారెక్టర్స్లో చూడలేక బాధతో ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. నాగార్జున రొమాంటిక్ హీరోగా, యాక్షన్ హీరోగా ప్రేక్షకుల మనసులో ఎప్పుడూ ఒక ప్రత్యేక స్థానంలో నిలిచిన స్టార్. ఒకసారి విలన్ రోల్ చేస్తే అభిమానులు పూర్తిగా నిరాశ చెందారు. ఆయనను ఎప్పుడూ హీరోయిజంతో, పాజిటివ్ ఇమేజ్తో చూసిన ఫ్యాన్స్ స్క్రీన్ మీద క్రూరంగా, నెగిటివ్గా కనిపించడం భరించలేకపోయారు. కొందరికి ఆయన యాక్టింగ్ పవర్ఫుల్గా అనిపించినా మెజారిటీ ఫ్యాన్స్ మాత్రం మన హీరోని ఇలా చూడలేము అంటూ నిరాశ వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో కూడా నాగార్జునకి విలన్ పాత్రలు సెట్ అవ్వు అనే రియాక్షన్ కూడా ఎక్కువగా వచ్చింది. ముఖ్యంగా ఆయన డైలాగ్ డెలివరీ, ఇమేజ్ దృష్ట్యా విలన్గా కనిపించడం, ఆఖరికి చనిపోవడం అభిమానులకి చిరాగ్గా అనిపించింది. ఆయన ఇప్పటిదాకా చేసిన ప్రయాణం పాజిటివ్ రోల్స్తోనే కావడంతో ఒక్కసారిగా వచ్చిన ఈ మార్పుని జీర్ణించుకోలేకపోయారు. అందుకే ఆ సినిమా విడుదలయ్యే సమయంలో ఫ్యాన్స్ రెస్పాన్స్ కాస్త మిక్స్డ్గా మారింది. అయితే నటుడిగా తన రేంజ్ చూపించాలనే ప్రయత్నమే అని ఆయన నిర్ణయం తీసుకున్నారని కొందరు అర్థం చేసుకున్నారు. కానీ వాస్తవం ఏంటంటే ఈ సినిమాకి గాను నాగార్జున తన కెరియర్లోనే అత్యధిక రెమ్యునరేషన్ 50 కోట్ల రూపాయలు తీసుకుని ఈ దిగజారుడు పని చేశాడు. నాగార్జున డబ్బు కోసం ఎంతకైనా తెగిస్తాడని చెప్పడానికి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
65 ఏళ్ల వయసులో కూడా అందంలోనూ యాటిట్యూడ్లోనూ యూత్కి ఏ మాత్రం తగ్గకుండా మన్మధుడు అనే పేరుని సార్థకత చేసుకుంటున్నాడు మన king nagarjuna.
శివ సినిమాతో ఇండియన్ సినిమాని షేక్ చేసి ఆ తర్వాత లవ్, కామెడీ, యాక్షన్, డివోషన్ అంటూ వచ్చిన ప్రతి క్యారెక్టర్ని తనదైన రీతిలో చేసి అభిమానులతో ముద్దుగా గ్రీకు వీరుడని కూడా అనిపించుకున్నాడు. అయితే అటువంటి నాగార్జున త్వరలోనే రాబోతున్న రజనీకాంత్ కూలీ సినిమాలో మొదటిసారి విలన్ రోల్ చేసి తన అభిమానుల్ని షాక్ అయ్యేలా చేశాడు. అసలు నాగార్జున ఆ సినిమాలో విలన్గా ఎందుకు యాక్ట్ చేశాడు? లోకేష్ కనగరాజ్ వల్లే నాగార్జున ఆ క్యారెక్టర్ చేయటానికి ఒప్పుకున్నాడా? ఆడియో లాంచ్ ఫంక్షన్లో రజనీకాంత్ నాగార్జున గురించి ఏమన్నాడు? నాగార్జున సినిమాల్లోకి రావడానికి ఏఎన్ఆర్ గారు పెట్టిన కండిషన్ ఏంటి? తన మొదటి భార్యకి విడాకులు ఇవ్వటానికి కారణమెవరు? ఇప్పటివరకు ఎంతమంది హీరోయిన్స్తో నాగార్జున ఎఫైర్స్ నడిపాడు అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో నాగార్జున అంటే ఎంతమందికి ఇష్టమో, ఆయన చేసిన సినిమాల్లో మీ ఫేవరెట్ ఏదో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఆగస్టు 14న రిలీజ్ అవబోతున్న రజనీకాంత్ కూలీ సినిమాలో నాగార్జున తన కెరియర్లో మొట్టమొదటిసారి విలన్ రోల్లో యాక్ట్ చేశాడు. అయితే దీని గురించి విని ఫ్యాన్స్ మొదట్లో టెన్షన్ పడినా ఆ తర్వాత రిలీజ్ అయిన ట్రైలర్లో నాగార్జున లుక్స్ చూసి అందరూ సూపర్ అంటున్నారు. ఇక తను లోకేష్ అండ్ రజనీకాంత్ వల్లే ఆ క్యారెక్టర్ చేశానని నాగార్జున చెప్పగా, నాగార్జున ఈ వయసులో కూడా చాలా అందంగా ఉన్నాడు. ఈ సినిమాలో ఆయన క్యారెక్టర్ సూపర్ అంటూ రజనీకాంత్ నాగార్జునను ఒక రేంజ్లో పొగిడాడు. అక్కినేని నాగార్జున గారు 1959 ఆగస్టు 29న మద్రాసులో అక్కినేని నాగేశ్వరరావు, అన్నపూర్ణ దంపతులకి రెండవ సంతానంగా జన్మించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒకప్పుడు అగ్ర హీరోగా ఉండేవారు. నాగార్జున గారు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో తన స్కూలింగ్ని పూర్తి చేసి తర్వాత లిటిల్ ఫ్లవర్ జూనియర్ కాలేజ్లో తన ఇంటర్ని పూర్తి చేశారు. ఆ తర్వాత మద్రాసులో ఉన్న అన్నా యూనివర్సిటీలో మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. తర్వాత నాగార్జున గారి చిన్నప్పటి నుంచి హీరోగా అవ్వాలని ఉండేది. అయితే అక్కినేని నాగేశ్వరరావు గారికి సినిమా ఇండస్ట్రీలో ఎలా ఉంటుందో బాగా తెలియడంతో, నువ్వు సినిమాల్లోకి రావాలి అంటే ముందు నేను చెప్పిన కండిషన్ ఒప్పుకుంటేనే నువ్వు సినిమాల్లోకి రావడానికి నేను అంగీకరిస్తాను అని ఒక కండిషన్ పెట్టడంతో నాగార్జున గారు సరే అన్నారు. అప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు నువ్వు సినిమాల్లోకి ఎంటర్ అవ్వకముందే పెళ్లి చేసుకోవాలని కండిషన్ పెట్టారు. దానికి నాగార్జున గారు చేసేదేమీ లేక సరే రామానాయుడు గారి కూతురైన లక్ష్మీ గారిని పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాతే సినిమాల్లోకి హీరోగా ఎంట్రీ ఇచ్చారు. అయితే సినిమాల్లోకి పెళ్లి చేసుకుని వచ్చినా సరే నాగార్జున గారు హీరోయిన్స్తో ప్రేమాయణం నడిపేవారు. ఈ విషయం తెలుసుకున్న నాగేశ్వరరావు గారు ఒకసారి ఆ హీరోయిన్స్ని నాగార్జునని పిలిచి గట్టిగా వార్నింగ్ ఇచ్చినా సరే నాగార్జున నాగేశ్వరరావు గారి మాటలు పెద్దగా పట్టించుకోలేదు. కానీ నాగార్జున గారి ప్రవర్తనతో విసుగు చెందిన లక్ష్మి గారు నాగార్జున గారికి నాగచైతన్య పుట్టిన తర్వాత విడాకులు ఇచ్చేశారు. నాగార్జున గారితో ప్రేమాయణం నడిపిన హీరోయిన్స్కి నాగార్జున గారు ఏ విధంగా సాయం చేశారనేది మనం ఇప్పుడు చూద్దాం.
నాగార్జున గారితో ప్రేమాయణం నడిపిన హీరోయిన్స్ లిస్ట్లో ఫస్ట్ ఉండే హీరోయిన్ పేరు భూమిక. నాగార్జున గారు తన మేనల్లుడైన సుమంత్ని హీరోగా పెట్టి యువకుడనే సినిమా తీస్తున్నారు. ఆ టైంలో హీరోయిన్ గురించి ఆడిషన్స్ చేస్తున్నారు. అదే టైంలో భూమిక కూడా హీరోయిన్ అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తుంది. అలా యువకుడు సినిమా ఆడిషన్స్కి వచ్చిన భూమిక లుక్స్ నచ్చటంతో నాగార్జున యువకుడు సినిమాకి భూమికని హీరోయిన్గా ఫిక్స్ చేశారు. యువకుడు సినిమా షూటింగ్ టైంలో నాగార్జున భూమిక గారికి మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త స్నేహంగా మారి అది కాస్త ప్రేమగా మారింది. భూమికకి నాగార్జునకి ఉన్న రిలేషన్ కారణంగా తన ఆ తర్వాత సినిమా అయిన స్నేహం అంటే ఇదేరా సినిమాకు కూడా భూమికని హీరోయిన్గా తీసుకున్నారు నాగార్జున. ఆ తర్వాత కూడా భూమికకి పెద్దగా అవకాశాలు లేక డిప్రెషన్లోకి వెళ్ళిపోతే నాగార్జునని ఆర్థికంగా సహాయం చేసి తనని యోగా క్లాస్లో జాయిన్ చేసి దగ్గరుండి చూసుకునేవారంట. భూమిక గారికి పెళ్ళైన తర్వాత కూడా ఆర్థిక ఇబ్బందుల వల్ల తన భర్తతో విడాకులు తీసుకోవాలనుకున్నప్పుడు నాగార్జున ఆర్థికంగా సహాయం చేసి భార్యాభర్తలు విడిపోకుండా వాళ్ళని ఒక్కటి చేశాడు. ఇలా ఎప్పుడైనా భూమికకి ఆర్థిక ఇబ్బందులు ఉంటే నాగార్జున సహాయం చేస్తూనే వచ్చారు. నాగార్జున గారితో ప్రేమలీలల లిస్టులో ఉన్న రెండో హీరోయిన్ శ్రియా శరణ్. శ్రియా శరణ్ బాలీవుడ్ నుండి టాలీవుడ్కి ఇష్టం మూవీతో ఎంట్రీ ఇచ్చింది. ఇష్టం సినిమా షూటింగ్ టైంలో అప్పుడప్పుడు షూటింగ్ దగ్గరికి వెళ్తున్న నాగార్జునకి శ్రియాకి మంచి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త తర్వాత స్నేహంగా మారి అది కాస్త ప్రేమగా మారింది. ఇక దాంతో నాగార్జున శ్రియా కూడా ఇండస్ట్రీలో ఎదగడానికి సహాయం చేసి తన సంతోషం సినిమాలో హీరోయిన్గా అవకాశం ఇచ్చాడు. సంతోషం సినిమాతో హిట్ అందుకున్న శ్రియా తర్వాత వరుసగా సినిమాలు చేస్తున్న నాగార్జునతో మాత్రం రిలేషన్ని అలా కంటిన్యూ చేస్తూనే ఉంది. వీళ్ళిద్దరు రిలేషన్ కారణంగా ఆ తర్వాత కూడా వీళ్ళిద్దరూ చాలా సినిమాలు చేశారు. అయితే శ్రియా బాలీవుడ్ నుంచి టాలీవుడ్కి వచ్చిన కొత్తలో హైదరాబాద్లో ఉండడానికి ఇబ్బంది పడుతుంటే ఆర్థికంగా నాగార్జుననే సహాయం చేశారంట. నాగార్జున గారితో ప్రేమలీలల లిస్టులో ఉన్న మరో హీరోయిన్ స్నేహ. సాంప్రదాయమైన క్యారెక్టర్లు చేస్తూ సాంప్రదాయమైన హీరోయిన్గా పేరు తెచ్చుకున్న స్నేహ గారు ఒకప్పుడు నాగార్జునతో ప్రేమాయణం నడిపారు. నాగార్జున స్నేహ శ్రీరామదాసు సినిమాలో కలిసి నటించినప్పుడు ఆ సినిమాలో వీరిద్దరి మధ్య మంచి రొమాంటిక్ సీన్స్ ఉన్నాయి. అయితే ఆ సినిమా షూటింగ్ టైంలోనే స్నేహ నాగార్జునకి మంచి పరిచయం ఏర్పడి అది స్నేహంగా మారి ఆ తర్వాత ప్రేమగా మారింది. అంతే, ఆ తర్వాత నుండి వీరిద్దరూ పబ్బులకని పార్టీలకంటూ తెగ తిరిగేవారు. అప్పట్లో వీరిద్దరి మధ్య వార్తలు గట్టిగానే వచ్చేవి. అయితే వీరిద్దరి ప్రేమాయణం గురించి తెలుసుకున్న అమల స్నేహ గారికి గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో స్నేహ నాగార్జునతో తిరగడం మానేసింది అంటూ కొన్ని వార్తలు అప్పట్లో ప్రచారం కూడా అయ్యాయి. నాగార్జున గారి ప్రేమలీలల లిస్టులో ఉన్న మరో హీరోయిన్ అనుష్క.
అనుష్కకి నాగార్జునకి మధ్య ఉన్న సంబంధం ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. అనుష్కని నాగార్జుననే సూపర్ సినిమాతో ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఆ తర్వాత కూడా వీరిద్దరి మధ్య ఉన్న ప్రేమాయణం కొనసాగుతూనే వచ్చింది. అయితే నాగార్జున అనుష్క ఇద్దరు అన్నయ్యలు ఆర్థికంగా సెటిల్ అవ్వడానికి హెల్ప్ చేశారని, అనుష్కకి ఒక ఇల్లు కూడా కొన్ని గిఫ్ట్గా ఇచ్చారని అప్పట్లో వార్తలు గట్టిగానే వచ్చాయి. నాగార్జున గారి ప్రేమలీల లిస్టులో ఉన్న మరో హీరోయిన్ రజనీ. నాగార్జున గారికి పెళ్ళైన కొత్తలో నాగార్జున రజనీతో ప్రేమాయణం నడిపేవారు. ఆ విషయం తెలుసుకున్న రామానాయుడు గారు రజనీని పిలిచి గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో ఆ తర్వాత నుండి నాగార్జున దగ్గరికి రావడం మానేసింది. కానీ అప్పటికీ నాగార్జున రజనీ గారికి ఆర్థికంగా చాలానే సహాయం చేశారట. రజనీతో బ్రేకప్ అయిన వెంటనే నాగార్జున అమలతో ప్రేమలో పడ్డారు. ఆ టైంలోనే నాగార్జున లక్ష్మి గారికి విడాకులు ఇవ్వడంతో ఆ తర్వాత నాగార్జున గారు అమలాని పెళ్లి చేసుకున్నారు. అయితే అక్కడ ఒక చిన్న ట్విస్ట్ కూడా ఉంది. నాగార్జున అమల గారితో ప్రేమలో ఉన్నప్పుడే ఒక పక్క టబుతో ప్రేమాయణం నడిపేవారట. అయితే ఈ విషయం తెలుసుకున్న అమల నాగార్జున గారిని పెళ్లి చేసుకోవాలని ఫోర్స్ చేయడంతో అప్పుడు నాగార్జున అమల గారిని పెళ్లి చేసుకున్నారు. అమల గారిని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా హీరోయిన్ టబుతో బాగా డీప్ లవ్లోకి వెళ్ళిపోయిన నాగార్జున మూడోసారి పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేకపోవడంతో టబు అంతటితో టాటా చెప్పేసింది. అయితే నాగార్జున బ్రేకప్ అయిన తర్వాత టబు డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందని అప్పట్లో వార్తలు బాగా వచ్చేవి. నాగార్జున టబు గారికి ఒక ఇల్లు, ఒక కారు గిఫ్ట్గా కూడా ఇచ్చారట. నాగార్జున గారితో ప్రేమలీలల లిస్టులో ఉన్న మరో హీరోయిన్ రమ్యకృష్ణ. నాగార్జున రమ్యకృష్ణ ఇద్దరూ కలిసి ఫస్ట్ హలో బ్రదర్స్ సినిమాలో నటించారు. ఆ సినిమా టైంలోనే ఇద్దరి మధ్య పరిచయం పెరిగి అది కాస్త స్నేహంగా మారి ఆ తర్వాత ఇద్దరూ లవ్లో పడ్డారు. అంతే, ఆ తర్వాత ఇద్దరూ కలిసి చాలా సినిమాల్లో నటించారు. అదే టైంలో నాగార్జున రమ్యకృష్ణకి ఆర్థికంగా సహాయం చేశారంటూ వార్తలు వచ్చేవి. అయితే రమ్యకృష్ణ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసినప్పుడు కూడా నాగార్జున గారే ఆమెకి బాగా హెల్ప్ చేశారట. ఇంకా సిసింద్రి సినిమా టైంలో ఆమని గారితో నాగార్జున ప్రేమాయణం నడుపుతున్న విషయం అమల గారికి తెలిసి ఆమని గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో అంతటితో నాగార్జునకి ఆమనికి నడుస్తున్న ప్రేమాయణం ముగిసిపోయింది. ఇదిలా ఉంటే నాగచైతన్య సమంత విడిపోవడానికి నాగార్జునే కారణం అంటూ సమంత నోరు విప్పితే నాగార్జున అవుట్ అంటూ కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లైతే కొడుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.